కడవెండిలో దీప్తి గారు కూడా ఇంటర్నేషనల్లో మరి ఛాంపియన్గా ఆడి మన రాష్ట్రానికి గుర్తింపు తీసుకురావడం జరిగింది. కాబట్టి మన ఒక అవయవం పనికిరాదని శరీరాన్ని, మనసును చిన్నబుచ్చుకోకుండా ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండి మరి అన్ని రంగాలలో, విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, ఇతరత్ర ఉపాధిలో కానీ మీరు ముందంజలో ఉండాలని మరి మనకు 5% రిజర్వేషన్ కూడా కల్పించడం జరిగింది. రేపు ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు సంక్షేమంలో కూడా మీకు తప్పకుండా ప్రత్యేకంగా దృష్టి పెట్టి చూడాలని చేయడం జరిగింది. అదేవిధంగా జాబ్ పోర్టల్ కూడా మీరు ఎక్కడున్నా కూడా మీ యొక్క అర్హతను ఆ జాబ్ పోర్టల్లో కనుక పెడితే మీకు సూట్ అయ్యే విధంగా ఎక్కడ అది ప్రైవేట్ అయినా ప్రభుత్వందైనా ఆ జాబులలోకి మిమ్మల్ని మరి ఎంటర్ చేసే విధంగా కూడా చేయాలని జాబ్ పోర్టల్ కూడా మన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఒప్పుకున్న ప్రకారం పెన్షన్లు కూడా తొందరలోనే పెరుగుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు చూస్తా ఉన్నారు, మనం వచ్చి రాగానే మరి ఉచిత బస్సు ప్రయాణం కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ, 500కే గ్యాస్ సిలిండర్ కానీ, 18,000 కోట్ల రూపాయలు 15-20 రోజులలో రుణమాఫీ చేయడం కానీ, ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇవన్నీ కూడా మనం పెడుతూనే ఉన్నాము. ఇక ఉన్నది పెన్షన్ల పెంపుదల ఉంది. ఇది కూడా తప్పకుండా తొందరలోనే నిర్ణయం తీసుకుంటాము. కొద్దిగా ఓపికతో వెయిట్ చేయండి. వికలాంగ సోదరులకు అందరికీ కూడా రాబోయే కాలంలో వాళ్ళకు కావాల్సినటువంటి స్కూటీలు కావచ్చు, ట్రై సైకిల్స్ కావచ్చు, లేదా మరి వినడానికి వినికిడి పరికరాలు కావచ్చు, అవన్నిటికి కూడా టెండర్లు వేయడం జరిగింది. గతంలో కోటి రూపాయలు ఇస్తే ఈసారి 50 కోట్లు కేటాయించినాం, 50 కోట్లు కేటాయించడం జరిగింది. అదే కాకుండా మీరు చిన్న చిన్న వ్యాపారాలు కూడా కూర్చొని చేసుకుంటే ఒక సైకిల్ ఉంటుంది, అది ఆ సైకిల్ని ఒక డబ్బలాగా మారుస్తాము. దాని మీద మీరు కూర్చొని మీరు ఎక్కడుంటే అక్కడే మీరు అనుకునేటువంటి వస్తువులను కూడా అమ్ముకునే విధంగా ఒక సిస్టాన్ని సెటప్ చేసి కూడా మా వికలాంగుల సోదరులకు సోదరిమణులకు తొందరలోనే అందించడం జరుగుతుందని. మనం ఎక్కడ ఉంటే అక్కడ మన ఒక ఉపాధి లాగా బాక్స్ ఉంటుంది, దాంట్లో మీరు ఏం అమ్మదలుచుకుంటే అది అక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటిది కూడా ఉంది. కొన్ని స్కూటీలు ఉన్నాయి, కొంత లోన్ ప్రాసెస్ అంటే ఏమైనా షాప్స్ పెట్టుకోవడానికి కానీ ఇతరత్ర వాటికి కూడా హెల్ప్ చేయడానికి కూడా ఇవన్నీ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అవన్నీ కూడా తొందరలోనే మీకు అందజేస్తాం. మనం ఈసారి 3వ తారీఖు నాడు కూడా పెద్ద ఎత్తున డిజేబుల్ డే ఘనంగా నిర్వహించుకొని మిమ్మల్ని అందరినీ కూడా గౌరవించుకుంటూ మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.